అండ్ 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 కౌన్సిల్ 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 ఆల్రెడీ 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 పోలీస్ పోలీస్ స్టేషన్ స్టేషన్ సార్ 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 బికాస్ దట్ సిక్స్త్ లైన్ లైన్ వన్ ఆఫ్ ద పర్సన్ కాలనీ టూ గైస్ టు ఈవెన్ వార్నింగ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ప్లీజ్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు ఏదైనా ఇది అండి ముందు ముందుకు రండి ఇలా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరన్నా ఏదన్నా తీసినట్లు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్ బట్టి ఫ్రీగా చూడనట్టుంటా లేదా ఎవరికన్నా ఏదన్నా అద్భుతంగా మాట్లాడినట్టు కానీ లేదన్నా ఎవరన్నా అర్థమైన కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంతే మాత్రం మేము ఏదైనా సీరియస్ యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదైనా ఉంటే మీరందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు వచ్చిన కాబట్టి అందుకనే మీ అందరం చూపించి మీ ముందే వీళ్ళు అడగడానికి రావడం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఈ ఇందులో మళ్ళీ ఏదన్నా సీరీస్గా పడిపోయినా வேறு எவ்வளோன்னா ஏதாவது காமெண்ட் எப்போ உண்ணா காண மீமே சீரியஸ் ஆக்டிங் எப்படின்னா வேறு சேலம் ஏதாவது பெய்னா காண ஊர்மே உடம்பு மேம் வச்சு அது கண்ட்ரோல் இப்போ டேம் சார் பேர் பதினேழு பேசினா சார்

અમને <laughs> ఎందుకు పెట్టారు బైక్లో పోతుంటే మీరు మీ వీధిలోనే ఎలా మీ వీధిలోనే రండి మీరు ఎంత అప్పుడు మీరు ఇబ్బంది ఏం మీరు ఇంకా దాని ఏదన్నా మీకు ఇక్కడ పొరపాటు వచ్చిందంటే

ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు ఏదైనా ఇది అవుతుందండి ముందు ముందు మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఏదైనా టీపీ చేసినట్లు లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు వ్యాచ్ పట్టించీ నాట్టుంటా ఉన్నా లేదు ఎవకన్నా ఏదన్నా అంత మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడ కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము ఏదైనా సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు వచ్చింది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ తీసేసి మీ ముందే వీళ్ళు అడుగుడానికి రావడం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఈ హిందీలో మళ్ళీ ఏదైనా టీవీగా పడిపోయినా వేరే ఎవకన్నా ఏదన్నా కామెంట్ చేసినట్టు

కలే దిస్క్ సర్ ఎంబడి చెరమో ఎట్ల ఎంబడి చెరమో ఓలు ది చెరమో అలా దిస్క్ సర్ ఏం కొడతండి అటుగో వస్తు రామ్నకి సర్ మీ నాలుగే సాల్స్ కండి ఆడ తలంలో చెది కొని పోయే వాళ్ళకి వీళ్ళు ఏమన్నా ఉంటాయనే మార్ చేస్తూ ఉంటారు కారణం దిస్క్ సర్ అక్కడ ఏమన్నా ఉంటాయనే మార్ చేస్తూ ఉంటారు అలా దిస్క్ సర్ 1 2 3 4 5 6 7 8 9

અત્યારે બધો એ બધી લાંબાની એના પર્ટ ઉ